ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీ వరదరాజ పంచాశత్ అనుగ్రహించిన శ్రీ వరదరాజ పంచాశత్ అను గ్రంథాన్ని అనుసంధానం చేసుకున్నాం. వాటిలో 50 శ్లోకాలు ఉన్నాయి. ఇందులో 51. శ్రీమన్వెంకటనాథార్య కవితా కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదారుది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వెంకటనాథార్యం వందే వేదాంతదేశికం. ఒకటో శ్లోకం. ధీరథ శిఖరి సీమ్న సద్భవాన్ పద్మయోనేః తురగసవన వేద్యాం శ్యామలో భవ్యవాహ వాహ కలసజలధి కన్యావల్లరీ కల్పశాఖే కలయతు కుశలం నః కోపి కారుణ్యరాశి కోపి. ధీరరశిఖర సీమ్న హస్తిగిరి అందుల అగ్రప్రదేశం చేత సద్భవాన్ తన గృహంగా కలిగినట్టు పద్మయోని కమలములు అందు పుట్టిన బ్రహ్మ యొక్క తురగ సవన వేద్యాం తురగ సవన వేద్యాం అశ్వమేధ యాగమందలి మేది అందు ఉద్భవించిన శ్యామల నీలవర్ణము కలిగిన అవ్య వాహన అగ్ని అయినటి కలస జలధి కన్యావల్లరి కల్పశాఖీ క్షీరసముద్ర తన యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అను తీగతో కూడి ఉన్న కల్పవృక్షం అనదగిన కారుణ్యరాశి దయారాశి అయిన కహ అపి ఒక అసాధారణ పరమ పురుషుడు సా దాసులమైన మనకందరికీ కుశలం క్షేమాన్ని కలయతు ప్రసాదించుగాక. కరిగిరి అందు నివసించున్న చతుర్ముఖ బ్రహ్మ చేసిన అశ్వమేధ యజ్ఞ కుండమందు నీలవర్ణాగ్ని వెలుగుతున్న లక్ష్మీదేవిని లతతో కూడి ఉన్న కల్పతరువుగా దయారాసిన ఒక పరమపురుషుడు మనకు క్షేమాన్ని కలిగించుక. దేశికులు వరదరాజ పంచాశత్ స్తోత్రారంభమైన ప్రార్థనారూపమైన మంగళాచరణ శ్లోకం ఇది. భారతదేశమందు 7 నగరాల ముక్తిని ప్రసాదించే దివ్యక్షేత్రములుగా ప్రసిద్ధమైన అందు కాంచీ నగరం ముఖ్యమైనది. అయోధ్య, మధుర, మాయా కాశీ కాంచీ హవంతిక పురీ ద్వారవతి చైవ సప్తైత ముక్తిదాయుకాః ఇది ముక్తి ప్రదేశు కాంచీ ముఖ్యాన చేతరాహ అని కీర్తించారు ఋష్యాదులు. ధీరద శిఖరసీమ్న సద్భవాన్, రెండు దంతాల కొమ్మల కలది. ధౌ రథౌ అస్యస్థ ఇది ద్విరద ఏనుగు అని అర్థం. శిఖరి అంటే పర్వతం, సీమ అంటే పొలిమేర ప్రదేశం, సద్మ అంటే మందిరం. కాంచీపట్నానికి అస్తగిరి, కరిగిరి నామాంతరాలు. కరిగిరి ప్రదేశమందున్న మందిరము మందు విష్ణుమూర్తి అర్చారూపంతో వెలిసి ఉన్నాడు. ద్విజగ్నేరస్యత సత్ర పూరా పూర్ణ పురాహ సత్ర పురా విష్ణు సనాతన తతో అస్తి గిరిర్నామ్న ఖ్యాతిరా సీన్ మహాగిరే. పూర్వం అక్కడ వెలిసి ఉన్న భగవాన్ దిగ్గజాలు ఆరాధించడం వల్ల ధీరద శిఖరి, అస్థిగిరి, కరశీలం అనే పేరుతో ప్రసిద్ధమైన పర్వతం కాబట్టి అస్థిశైలేశ్వరుని భగవంతుని అత్యావతారం యొక్క సౌలభ్యం సూచించబడింది. పద్మయోనేహ తురగసవన వేద్యాం శ్యామలో అవ్యవాహ. ఆ ప్రాంతమంతా ఒకప్పుడు విష్ణు భగవాన్ నాభికమలం ఉద్భవించిన చతుర్ముఖ బ్రహ్మ అశ్వమేధ యాగం చేశాడు. ఆ యాగకుండాగ్ని యందు భగవానుడు ప్రాదుర్భావించాడు. అవిస్సు గ్రహించే అగ్నిహోత్రం రూపంలో తేజస్సును బట్టి ఎరుపు అనే కలది కదా. యదగ్నేరోహితం రూపం తేజసస్త ధ్రూపం అనే ప్రమాణాన్ని బట్టి అగ్ని లోహిత వర్ణ స్వాభావికమని స్పష్టమవుతుంది. వేది అంటే వేది పరిష్కృత భూమి అమరం యాగం కోసం సంస్కరించబడిన హోమకుండం. త్రివేది మధ్యే దీప్తాయ పంచహేతై వరదాయ నమస్తుభ్యం బాహ్యాంతర విభుజే. యాదవాభ్యుదయం 1:40-43. మూడు వేదాల్లో దీపించినట్టు పంచాయుధుడైన విస్తారమైన జ్వాల కలిగినట్టు చరు పురోడాస అది భాగ్య అవిస్సులను ప్రపన్నులు సమర్పించే ఆత్మాత్మీయ రూపాంతర అవిస్సులను స్వీకరించినట్టు కోరిన వరాలనిచ్చినట్టు పాలకడల యందు రమిమండలమునందు వైకుంఠమునందు నివసించినట్టు లోహిత శుక్ల కృష్ణకాంతులతో ప్రకాశించే నారాయణునికి అగ్నిదేవునికి ప్రణామం అని అర్థం. శేషాలంకృత శ్లోకం ఇది. శ్యామలో అవ్యవాహ నలువు తన పుత్రుడే కాబట్టి నిరతశయ ప్రీతి గలవాడు యజ్ఞో why Vishnu అనే శృతి పలికినట్టు విష్ణు భగవానుడే నీలమేఘశ్యాముడైనందువలన వచ్చి విలక్షణమైన నీలవర్ణ శోభితాగ్నిగా ప్రజ్వలిస్తూ అవిస్సును స్వీకరించు. నీలవర్ణం చలువను ఔదార్యాన్ని నిరూపిస్తుంది కదా. అవిధ పావకోపమహ అన్నట్లు భగవానుడు అగ్నిలాగా దీప్తి గలవాడే బ్రహ్మచేత ఆరాధించబడిన వల్ల ఈ మాటల్లో పరత్వం అభివ్యక్తం అవుతుంది. పరత్వం సౌలభ్యం ఉన్నప్పటికీ కారుణ్యం లేకపోతే ఇష్టప్రాప్తిని అనిష్ట నివృత్తిని కలిగించే ఆశ్రయణత్వం అసంభవం. కలస జలధి కన్యావల్లరి కల్పసాగి పాలకడలందు ఉద్భవించిన కన్యా లక్ష్మీదేవి కన్య పతి సంయోగ సులభ కదా. భర్తారమవలంభయీవ భార్యయా స్థితిరిష్యతే అవలంబ్య గమం వల్లీత్యేధతే నవినా ధ్రువం. తీగ తరపున ఆశ్రయించుకుంటే ఏపుగా ఎదుగదు కదా. కాబట్టి కన్య పతిని భరించి అతనితో సహచరిస్తే పత్నిగా శోభిస్తుంది. ప్రకృతి ప్రజారంజకంగా రాణిస్తుంది. దేవజాతికి సంబంధించిన కల్పతరు కోరిన వరాలను మాత్రం ఇస్తుంది కల్పవృక్షం. తన నిచ్చుకోజాలదు. తన్నై తంద కర్పకం భగవానుడనే కల్పతరువు తను తాను కూడా ఇచ్చుకునే ఉదార స్వభావం కలిగి ఉన్నట్టు ఆళ్వార్ల సూక్తి. పాలకడలు పట్టి అయిన లక్ష్మి పశ్యతాం సర్వదేవానాం యయో వక్షస్థలం హరి. విష్ణు పురాణం 1.9 105. దేవతలందరూ చూస్తుండగా విష్ణుమూర్తి యొక్క వక్షపీఠాన్ని అలంకరించింది. భగవంతునికి శ్రీప్రతిని స్వరూప నిరూపంగా నిలిచిన్నది. శ్రీ విష్ణు చిల్త కల్పన కులనందన కల్పవల్యం శ్రీరంగనాథ హరిచందన యోగ దృశ్యం. గోదాస్తుతి 1. శ్రీ శ్రేయపతుల దాంపత్యం యోగం నిత్యమైనది వ్యంజితం. కారుణ్యరాశి విశ్వములో కారుణ్యమంతా ఒక చోట చేరి ఉన్నచో కారుణ్యాతిశయం తెలుపబడింది అన్నట్లు. కోపి అవ్యవాహ అంటే తస్య భావ సర్వమిదం భాతి, ఆయన కాంతి చేత ఇదంతా ప్రకాశిస్తుంది అనే శృతి రీతిగా నిరతశ అదీప్త యోగ జ్యోతిశరణాది నా అధికరణమందలి కారుణ్యత్వయా ప్రకటించబడింది. కోపి కల్పశాఖి అన్నందువల్ల త్రివర్గ ఫల ప్రధానం తెలుపుతున్నాయి. లక్ష్మ్యా సహ ఋషికేశ అర్థం 2.8 అన్నట్టు లక్ష్మీదేవితో కూడి ఉన్న వానికి ఫలమత ఉపపత్తి బ్రహ్మసూత్రం అన్న విధంగా మోక్షాంత సకల ఫలప్రదత్వం విశదీకరించబడింది. కోపి కారుణ్యరాశి అనడం వల్ల ఏతావారసి మహిమ పురుష సూక్తం అన్న ప్రకారం సర్వానిష్టాలు తొలగించే కారుణ్యాతిశయం చేత అనిర్వచనీయమైన మహిమ గల పరమపురుషుని స్పష్టపరచబడింది. కలయతు కుశలం నానే షష్ఠీ బహువచనం శిష్యులతో కూడిన ఆచార్యులకు అని స్తోత్రాన్ని అనుసంధించే వారందరికీ అనే అర్థాన్ని తెలపడు. ఆ పరమపురుషుడైన కరిగిరీసుడు మనకందరికీ భక్తి తత్వజ్ఞానాది రూపమైన క్షేమాన్ని కలిగించుగాకని సంప్రార్థన. ఈ స్తోత్రారంభ శ్లోకం వరదం విరధాధీశం విరధాధీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రణతాతిహరం హరిం. శృతప్రకాశకనే శ్రీభాష్యవాక్యం అందిన మంగళ శ్లోకాన్ని స్మరింపజేస్తుంది. హవ్యవాహతత్వాదులచే బాధ ఉల్లేఖింపబడిన ఇందు రూపక సంకీర్ణమైన ఉల్లేఖాలంకార పరమయుక్త అలంకార గమనీయం. మాలినీ వృత్త నన మమ యుతేయం మాలినీ భోగిలోకై మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయాదాద్రీసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణధేనదేత్నం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే రముజా మాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీమతే రముజా మాతృ మునీంద్రాయ శ్రీరంగవాసనే భయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. రాజమేధవాపో మే ధాతురత్ర వేదితః ఉదితాయ ఉతాదగ్నే రుధారాంగాయ మంగళం దేవరాజాయ మంగళం. శ్రీరంగమంగళమణిం కరుణానివాసం శ్రీవెంకటాద్రిశిఖరాలయ కాలమేఘం శ్రీహస్తశైలశిఖరోజ్వలం పారిజాతం శ్రీసం నమామి శిరసా యదుశైలదీపం. స్వస్తి. జయ శ్రీరామ్.